కేసీఆర్ గారి చొరవతో ఏర్పడినటువంటి కొత్త జిల్లా నారాయణపేట. ఆ కొత్త జిల్లా కేంద్రంలో పోయిన కేసీఆర్ గారు శాంక్షన్ చేసినటువంటి కొత్త మెడికల్ కళాశాల నిర్దిష్ట గడువులో ఆ మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి ఆసుపత్రిని కేసీఆర్ గారే పూర్తి చేయించారు. స్థానిక ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే, మాజీ శాసనసభ్యులు ప్రస్తుతం శ్రీ రాజేందర్ రెడ్డి గారు పర్యవేక్షించి అక్కడ జిల్లా ఆసుపత్రి భవన నిర్మాణాన్ని చాలా వేగంగా పూర్తి చేయించినారు. ఎన్నికలు వచ్చినాయి లోపల దాని ఇనా దాని ఇనాగ్రేషన్కి ఈయన పోయింది. ముఖ్యమంత్రి గారు పోయింది దేనికి అంటే కేసీఆర్ గారు ప్రారంభించినటువంటి జిల్లా ఆసుపత్రి పని ప్రారంభించి పూర్తి చేసినటువంటి ఆసుపత్రిని ప్రారంభోత్సవం చేయడానికి పోయింది. దాంతోపాటు ఇంకా విడ్డూరం ఏంటంటే, సరే అది చేసిండు బాగానే ఉంది, ఎవరెవరు చేయాలి కాబట్టి చేసింది. దాంతో పాటుగా రెండు పోలీస్ స్టేషన్లు ఇనాగ్రేట్ చేసిండు ఈయన. ఒకటి ధన్వాడ పోలీస్ స్టేషను, ఇంకొకటి టౌన్లోనే ఇంకో మరో పోలీస్ స్టేషన్. ఈ రెండు పోలీస్ స్టేషన్ల యొక్క భవనాలు శాంక్షను, నిర్మాణం కేసీఆర్ సర్కార్లో పూర్తయింది, రాజేందర్ రెడ్డి గారే పూర్తి చేయించారు. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ పోలీస్ స్టేషన్లు, ధన్వాడ పోలీస్ స్టేషను పది నెలలుగా పోలీస్ స్టేషన్ నడుస్తుంది ఆల్రెడీ. పది నెలలుగా కేసీఆర్ సర్కార్లో పని పూర్తయినటువంటి పోలీస్ స్టేషన్ను ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి పోయి ఆడ ప్రారంభోత్సవం చేయాలా అండి? ఇదా చర్చకు రాండి, చర్చకు రాండి, చర్చకు రాండి అని పదిసార్లు మాట్లాడతారు. నువ్వు పోయి కూర్చొని ఇనాగరేట్ చేసినటువంటి ఆ భవనాలే చర్చిస్తున్నాయి. ఏం నువ్వేం చేసిన పని, నా అంతకు మించిన చర్చ కావాలా? నాకు అర్థం కాదు. సిగ్గనిపించాలి కదా. ఏ స్థాయి వ్యక్తి ఒక ఎమ్మెల్యే చేసుకుంటాడు, అది కూడా ఇప్పుడు పూర్తయితే, ఇప్పుడు పూర్తయితే ఒక పోలీస్ స్టేషన్ ఒక ఎమ్మెల్యే చేసుకుంటాడు. సరే, హోంమంత్రిత్వ శాఖ మీతో ఉంది, మీకు చేయాలని ఉబలాటం ఉంది, సంతో సంతోషం. మరి పది నెలల కింద పూర్తయిందా అని ఇప్పుడు ఎట్లా పూర్తి చేస్తారు? ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఇనాగరేట్ చేస్తారు? పది నెలల కింద నుంచి ఫంక్షన్ అవుతుంది కదా, ప్రజలు నవ్వుకుంటున్నారు, విస్తుపోతున్నారు. అది పోలీస్ స్టేషన్ నడుస్తుంది, దీన్ని వచ్చి ఇనాగరేషన్ చేయడం ఏందా బాబు అని. వీరికి తెలిసినటువంటి అభివృద్ధి నమూనా ఇటువంటిది. ఇంకా విచిత్రం ఏంటంటే, అంతకుముందు చాలాసార్లు చాలా తేలికగా మాట్లాడాడు కేసీఆర్, జిమ్మేదారు లేకుండా ఇష్టం జిల్లాలు చేసిండు, అది ఇది అని డూమ్డామని ఈ మధ్యలో ఆగి ఆపిండు ఆ టాకును. ఆ మధ్యలో మాట్లాడాడు. కొత్త జిల్లాలు ఐదు జిల్లాలు వచ్చినందుకే కదా ఐదు మెడికల్ కళాశాలలు వచ్చినాయి, ఐదు ఆసుపత్రులు వచ్చినాయి, వేల మంది పిల్లలకు చదువుకునే అవకాశం వచ్చింది. అన్నింటికి మించి ఈయన మెడికల్ కళాశాల విద్యార్థులతో మాట్లాడేటప్పుడు ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు సత్యజ్యోతి, అమ్మాయి నల్గొండ జిల్లావాసి. అమ్మాయి అక్కడ చదువుకుంటుంది, అడ్మిషన్ వచ్చింది, మెరిట్లో వచ్చింది అమ్మాయికి. ఆ అమ్మాయి అన్నది మాట్లాడేటప్పుడు, మేము చాలా సంతోషంగా ఉన్నాం సార్, తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి, ఇక్కడ కొత్త జిల్లా ఏర్పడింది కాబట్టి, ఆ కొత్త జిల్లాలో కొత్త మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి నాలాంటి పేద గిరిజన అమ్మాయికి ఒక సీట్ వచ్చింది ఇక్కడ అని చెప్పింది.
నీవు ఆశించినటువంటి చర్చ నువ్వు కేసీఆర్తో చేద్దామనేటువంటి చర్చ ఆ పోలీస్ స్టేషన్ చేసింది, ఆ ఆసుపత్రి చేసింది, ఆ సత్యజ్యోతి చేసింది. అంతకు మించిన జవాబులు నీకు అక్కర్లేదు మహానుభావ. అరే ఎన్ని అబద్ధాలంటే నాకు అర్థం కాదు. ఆ ఆ స్థితిలో ఆ స్థాయిలో ఉండేటువంటి వ్యక్తికి ఏ రకంగా అవకాశం అన్నా రానియండి, వచ్చింది. ఎంత హుందాగా మాట్లాడాలి, ఏం మాటలు అవి నాకు అర్థం కాదు. ఆ గతమంతా మొత్తం ఏదో కేసీఆర్ మొత్తం ధ్వంసం చేసినట్టు ఈయన వచ్చి నిర్మాణానికి ఉంటున్నట్టు మాట్లాడతాడు. ఇప్పుడు ఈరోజు యాసంగి సీజన్, ఇది ఫిబ్రవరి ఇరవై రెండు తారీఖు నాడు ఉన్నాం. యాసంగి పంటలు ఆల్రెడీ సుమారు ఆరు లక్షల పైచిలుకు ఎకరాలలో ఇప్పుడు ఉమ్మడి పాలమూరు జిల్లాలో యాసంగి పంటలు ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడున్నాయి, ఈ క్షణం ఉన్నాయి. ఏం మాట్లాడతాడు ఈయన? కేసీఆర్ పదేళ్ల సర్కార్లో అసలు నీళ్ళే వేయలేదంటాడు. వానకాలంలో పన్నెండు లక్షల ఎకరాలు ఎట్లా పండే, ఇప్పుడు ఆరు లక్షల ఎకరాల్లో పంటలు ఎట్లున్నాయి? నీవు వచ్చి చేస్తావా? ఒక ఎకరాకి ఇస్తావా నీళ్ళు? రేవంత్ సర్కార్ వచ్చి ఒక ఎకరాకి నీళ్ళు ఇచ్చిందా పాలమూరు జిల్లాలో? పదేళ్ల కాలంలో కేసీఆర్ సర్కార్ ఇచ్చిన నీళ్లతోనే కదా ఈ అభివృద్ధి వచ్చింది. ఇది కళ్ళ ముందర కనిపిస్తుంటే లక్షల ఎకరాల వరి ఇయ్యాలని కూడా కళ్ళ ముందర కనిపిస్తుంది. ఇతర పంటలు ఉన్నాయి, వరుసగా పండుతున్నాయి. రెండు వేల పదహారు పదిహేడు నుంచి వరుసగా పండుతున్నాయి, అద్భుతమైనటువంటి పంటలు వచ్చినాయి. కొన్నది సర్కారే, లెక్కలు సర్కారుతోనే ఉన్నాయి. అనుభవించిన ప్రజలు వాళ్ళ జీవితాల్లో వచ్చిన ఆర్థిక స్థితితో, పురోగతితో నమ్మకం పెరిగి, ధైర్యం పెరిగి పెరిగి పిల్లలు చదివించుకుంటున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు, ఊళ్ళు బాగైనాయి, పల్లెలు బాగైనాయి. చర్చిద్దామా అంటాడు. నవ్వుకుంటున్నారు ఆ ప్రజలు. ఏ కానీ ఈయనకే చేత కాలేదు కానీ చర్చిద్దామంటున్నాడు ఈయన. ఇంకో మాట మొదలు పోయి మాట్లాడుతుండు, నన్ను తనను కాపాడుకోవాలంట, పాలమూరు బిడ్డను నేను లేక లేక అవకాశం వచ్చింది, నన్ను కాపాడుకోండి అంటున్నాడు. ఏ పాలమూరు బిడ్డలకు నువ్వు రైతు బంధు ఎగ్గొట్టినందుకా, రుణమాఫీ పూర్తి చేయనందుకా, ఇలా పోయి పోయి పంటలు ఎండబెడుతున్నందుకా, నీళ్ళు ఇయ్యక, కరెంట్ ఇయ్యక, దేన్ని కాపాడుకోవాలి నాయన మహానుభావ? నేను దేన్ని కాపాడుకోవాలంటున్నా? నువ్వు చేసింది ఏంది, ఒరగబెట్టింది ఏంది పాలమూరుకి? అరే ఈడికి వంద సార్లు మాట్లాడినాం మేము, ఈడ మాట్లాడినాం, జిల్లాలో మాట్లాడినాం, మేము మాట్లాడినాం, అనేక మంది మా పార్టీ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు మాట్లాడినాం. అరే పాలమూరు రంగారెడ్డి అనేటువంటి ప్రాజెక్టును కేసీఆర్ మొదలు పెడితే ఇదే కాంగ్రెస్ సర్కారు, ఇదే చంద్రబాబు నాయుడు మనుషులు అటు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడి నుంచి అనేక రకాల కేసులు వేసి నూట తొంభై ఆరు రకాల కేసులు వేసి ఆ ప్రాజెక్టు ముందలు పోకుండా అవరోధాలు సృష్టిస్తే వాటన్నింటినీ అధిగమించుకుంటూ రాష్ట్రం యొక్క సొంత నిధులతోన ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎకరాల భూసేకరణ ఉంటే ఇరవై వేల ఎకరాల భూసేకరణ పూర్తి చేసి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇదివరకే ఖర్చు చేసి ఐదు రిజర్వాయర్లు పూర్తి చేసి దాదాపు ఒక ఉదండాపూర్లో కొద్దే పని మిగిలింది. నాలుగు పంపింగ్ స్టేషన్స్ పూర్తి చేసి కంప్లీట్ చేసి కేవలం ఒక మూడు నాలుగు నెలల పాటు సీరియస్గా పనిచేస్తే ఒక వెయ్యి పన్నెండు వందల కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్టు ఫలం నల్లగొండ, రంగారెడ్డి, పాలమూరు ప్రజల నోట్లోకి వస్తుంది. పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు నీళ్ళు వస్తాయి. మా పాలమూరు బిడ్డవే కదా, పదిహేను నెలల నుంచి ఏం పని చేస్తున్నావు? ఇక నీ భాషలో మాట్లాడాలంటే మేము చాలా మాట్లాడవచ్చు, కానీ సంస్కారం అడ్డం వస్తుంది. పదిహేను నెలల నుంచి ఎక్కడ పోయింది పాలమూరు బిడ్డ?